Welcome to Learning World 369. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ బాధ సహించలేని వస్తాదు. ఒక పేరు మోసిన వస్తాదు ఉండేవాడు. తన పరాక్రమానికి ఖ్యాతికి తగినట్టుగా తన రెండు చేతుల మీద సింహం బొమ్మలు పచ్చపొడిపించుకోవాలని వాడికి కోరిక కలిగింది. అందుకని వస్తాదు ఒక మంగలి వద్దకు వచ్చి, నా చేతుల మీద సింహాల బొమ్మలు పచ్చపొడుస్తావా ఏమిటి? అసలు నేను సింహలగ్నంలో పుట్టినవాణ్ణి, వల్లమాలిన ధైర్య సాహసాలు గలవాణ్ణి కూడాను అని చెప్పాడు. మంగలి సరేనని సూది తీసి వస్తాదు చేతి మీద పొడవసాగాడు. వస్తాదుకు సూది పోట్లు చాలా బాధ కలిగించాయి. 2-3 పోట్లకే వాడు ఎక్కడలేని చిరాకుతో, ఉండుండు, ఏం పొడుస్తున్నావు అని అడిగాడు. సింహం తోక పొడుస్తున్నాను అన్నాడు మంగలి. సరిపోయింది. గొప్పవాళ్ళంతా తమ పెంపుడు కుక్కలకు గుర్రాలకు తోకలు కత్తిరించేస్తారు తెలుసా? తోకలేని సింహానికి పౌరుషం మహాజాస్తి. అంచేత తోక మానేసి మిగిలిన సింహం పొడు చాలు అన్నాడు వస్తాదు. మంగలి సరేనని మళ్ళీ పొడవసాగాడు. ఆగాగు, ఇప్పుడేం పొడుస్తున్నావు అన్నాడు వస్తాదు సూదిపోటు కొంచెం కూడా భరించలేక. సింహం చెవులు పొడుస్తున్నాను అన్నాడు మంగలి. ఏడ్చినట్టే ఉంది. కుక్కలను పెంచేవాళ్ళు ఏం చేస్తారో నీకు తెలీదా? వాటి చెవులు కత్తిరించేస్తారు. పొడుగాటి చెవులుండే కుక్కలను ఎవరూ పెంచరు. సింహాలలో కూడా చెవులు లేని సింహాలే శ్రేష్టం అన్నాడు వస్తాదు. సరే అయితే చెవులు లేని సింహాన్నే పొడుస్తాను అంటూ మంగలి మళ్ళీ తన పని సాగించాడు. వాడు చేతి మీద పొడిచినప్పుడల్లా వస్తాదుకు పంచప్రాణాలు పోయినంత పని అవుతున్నది. తొందరపడకు, కొంచెం ఆగు, ఇప్పుడేం పొడుస్తున్నావు అని వస్తాదు మంగలిని అడిగాడు. సింహం నడుం పొడుస్తున్నాను అన్నాడు మంగలి అఘోరించినట్టే ఉన్నది. నువ్వు ఏ జన్మాన కావ్యాలు కూడా చదువుకున్నట్టు లేదు. సింహాలకు నడుములే ఉండవని కవులు ఘోషిస్తున్నారు. ఒకవేళ ఉన్నా ఉండి లేనట్టుంటాయట. అందమైన ఆడవాళ్ళ నడుములను సింహాల నడుములతో పోలుస్తారు. అది కూడా నీకు తెలిసినట్టు లేదు. అంచేత నువ్వు సింహానికి నడుము లేకుండానే చెయ్యి, అప్పుడు నీ బొమ్మ మరింత గొప్పగా అందంగా వస్తుంది అని వస్తాదు అన్నాడు. ఇంతలా వస్తాదుకు సూది పొడిపించుకునే శక్తి లేదని, ఇది చివరికల్లా పచ్చ పొడిపించుకునే మేళం కాదని మంగలికి తెలిసిపోయింది. వాడు సూదిని రంగులను అవతల పెట్టి, వస్తాదు గారు, మీరు పచ్చ పొడిపించుకోను వద్దు, నేను పొడవను వద్దు, నన్ను బాధించక వచ్చిన దారినే దయచేయండి అన్నాడు. ఈ మాటలతో వస్తాదుకు ఆశాభంగం కలగడానికి మారుగా ప్రాణం లేచి వచ్చినట్టయింది. నీకు చేత కాకపోతే ఆ సంగతి ముందే నాతో చెప్పకపోయావా అని వాడు మీసం మెలివేసుకుంటూ చల్లగా ఇంటి దారి పట్టాడు. ఆరంభ శూరత్వం ఇలాగే ఉంటుంది మరి. పిల్లలు, మీకు కథ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్.